హాయ్ అండి.
నమస్తే అండి.
ఇప్పుడు జగన్ అక్రమాస్తుల కేసు ఎలా ఎంతమందికి చుట్టుకుంటుందో చూడండి. వైఎస్ఆర్ హయాంలో జరిగిన ఒక భారీ కుంభకోణం. హిందూ ప్రాజెక్ట్స్ వైవి శ్యాంప్రసాద్ రెడ్డికి కూకట్పల్లిలో ఇరవై ఎకరాల భూమిని అప్పనంగా కట్టిపెట్టడం కోసం ఆయన హౌసింగ్ ప్రాజెక్ట్స్లో వైవి సుబ్బారెడ్డికి ఒక ప్రాజెక్ట్లో యాభై శాతం వాటా ఇచ్చే విధంగా ఒక కుట్ర జరిగింది. అప్పుడు భారీ కుంభకోణం జరిగింది. వైవి సుబ్బారెడ్డికి ఆ హిందూ ప్రాజెక్ట్స్ జరిగిన లాభాల వలన గచ్చిబౌలి హౌసింగ్ ప్రాజెక్టులో సగం వాటా ఇచ్చారు, ఫిఫ్టీ వన్ పర్సెంట్ వాటా వచ్చింది.
అంటే ఇక్కడ మీరు చెప్పేదాని ప్రకారం చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి ధనదాహం ఏ విధంగా ఉంది, తన చుట్టూ ఉండే వాళ్ళకి ఏ విధంగా పంచి పెడతాడు అనేది దీంట్లో క్లారిటీగా కనబడుతుంది.
ఎస్
క్విడ్ ప్రోక్లో లేనిదే ఏ పని చేయడు అనేది దీంట్లో క్లారిటీగా సుస్పష్టంగా అర్థమవుతూ ఉంది.
ఎస్ అవును అవును
ఏంటంటే ఆయన అరాచకాలు చేసి వచ్చాడు.
అవును
ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా వచ్చాడు రాజకీయాల్లో కంటే, తన తండ్రి రాజకీయాల్లో శాసనసభ్యుడికి ఈ విధంగా ఉండేటప్పుడు రౌడీజం చేస్తూ ఉండేవాడు. అదేవిధంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం స్టార్ట్ చేశాడు, ఈ విధంగా లా వాళ్ళ తండ్రిని అడ్డు పెట్టుకొని నేను ఈ విధంగా స్కాములు ఇవి ఎన్ని రకాలుగా స్కాములు చేయొచ్చు. బహుశా దేశంలో అంతకుముందు వరకు గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు చేశారు, వాళ్ళ కుమారులకి ఎవరికి ఆ ఐడియా కూడా లేదు.
అవును.
దాన్నన్నీ ఈయన ఇంప్లిమెంట్ చేసి చూపించాడు. ఏంటంటే ఏ విధంగా చేయొచ్చు అవినీతి, ఏ విధంగా క్విడ్ ప్రోక్రో చేయొచ్చు అని చెప్పి చేసి చూపించాడు. ఏమీ లేని ఆస్తులు అమ్ముకునే దగ్గర నుంచి చిల్లర సెటిల్మెంట్లు చేసుకునే దగ్గర నుంచి దేశంలోనే అతిపెద్ద అవినీతి పరుడిగా ఎదిగాడు.
ఎస్
ఏ విధంగా అంటే మీరు చూడండి, ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు నేను ఆస్తులు అమ్ముకుంటా అన్న దగ్గర నుంచి ఆయన అఫిడవిట్లో కూడా కావచ్చు, రాజశేఖర్ రెడ్డి గారు అఫిడవిట్లో మీరు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది చూడండి, వాళ్ళ ఆస్తులు చాలా తక్కువ చూపించుంటారు.
అవును అవును
డిపెండెంట్ అంటే వాళ్ళ కూతురు కొడుకుండే ఆస్తులు కూడా చూపించాలి యాక్చువల్లీ అఫిడవిట్లో. ఆ అఫిడవిట్లో మాకేమీ లేవు అన్నట్టుగా చూపించారు, నేను ఎవరికి ఇవ్వలేదని.
అవును అవును అవును
కానీ జగన్మోహన్ రెడ్డి అఫిడవిట్ చూస్తే మా తండ్రి ద్వారా వచ్చింది, ఇవి ద్వారా వచ్చిందంటే ఇక్కడ రాజశేఖర్ రెడ్డి అవినీతి పరుడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడా అనేది ఇక్కడ ప్రజలు తెలుసుకోవాలి.
అవును ఎస్
ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారు ఎలక్షన్ అఫిడవిట్ అంటే ఎంతో అది తప్పులేం ఉండకూడదు యాక్చువల్లీ.
అవును
అంటే అక్కడ ఆయన సబ్మిట్ చేసి ఒకవేళ తప్పులు సబ్మిట్ చేసి ఉంటే అతను చరిత్రహీనుడే నిజంగా, అది రాజశేఖర్ రెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా.
అవును ఎస్ అవును
ఒకవేళ రాజశేఖర రెడ్డి కరెక్ట్గానే ఉంటే ఇవన్నీ ఈయనకి ఎట్టొచ్చాయి, వాళ్ళ తండ్రి పేరుని అడ్డు పెట్టుకుని వాళ్ళ తండ్రి పేరు చె చెడిపేసినట్టే కదా.
అవును అంతే.
ఎట్టనేది ప్రజలు నిర్ణయించుకోవాలి. ఈ విధంగా చేశాడు.
ఓకే.
అప్పుడు ఎంతోమంది అధికారులను బలి చేశాడండి. శ్రీలక్ష్మి గారు లాంటి వాళ్ళు ఎంతోమంది గొప్ప గొప్ప ఐఏఎస్ఎల్లో కూడా బలి పశువులను చేశాడు. అంటే ఈయన స్వార్థం కోసం వాళ్ళ జీవితాలను, వాళ్ళ కెరీర్ పైన మార్కు ఒక నల్లని మారని మచ్చగా చేసాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ విధంగా అధికారులని ఈ విధంగా చేశాడు. తనతో పాటు అందరూ జైలుకెళ్ళాలి. ఈవెన్ రాజశేఖర్ రెడ్డి గారినే ఛార్జ్షీట్లో నేమ్ రాయిచ్చిందంటే ఎవరు? జగన్మోహన్ రెడ్డి కదా. అప్పుడు సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే నాకేం సంబంధం, అప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కదా, రాజశేఖర రెడ్డి గారిని అడగండి అంటే చనిపోయి ఉంటే వాళ్ళ తండ్రి వాళ్ళ తండ్రి పేరుని కూడా చెప్పి వాళ్ళ తండ్రి పేరుని వాడుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ ఈరోజు రాజన్న రాజ్యం అంటున్నాడు సిగ్గు లేకుండా.
ఎస్.
ఇలాంటి వ్యక్తి రాజకీయాల్లో ఉన్నందుకు రాజకీయాల్లో ఒక చీడ పురుగు. ఇది ఈయన దోపిడీదారుడు, అవినీతిపరుడు అని ఎందుకు చెప్ప చెప్ప చెప్తున్నారంటే అండి, నిన్న కర్నూలులో పార్లమెంట్లో బస్సు యాత్ర జరుగుతూ ఉంది. ఆ బస్సు యాత్ర జరిగేటప్పుడు ఒక వాక్యం అన్నాడు.
అవును.
నేను దాని గురించి మీతో ఒక క్లారిటీగా చెప్తాను. బుట్టా రేణుక గారిని వీళ్ళ గురించి చూపిస్తూ, వీళ్ళంతా వాళ్ళ గురించి చెప్తూ పరిచయం చేస్తూ వీళ్ళంతా ఆర్థికంగా కొంచెం తక్కువగా ఉన్నారు అని చెప్పి చెప్పాడు. ఆ ఆర్థికంగా తక్కువగా ఉన్నారు అని చెప్పారు కదా, దానికి సంబంధించి నేను కొన్ని మ్యాటర్ చదువుతాను. బుట్టా రేణుక గారి గురించి ఈయన ఏమన్నాడో ఒకసారి వినండి మీరు.
ఓకే
ఈ YV Subba Reddy కూడా లింక్ చేద్దాం, దాంతో ఏంటంటే చెప్దాం.
ఓకే ఓకే.
ఈ నియోజకవర్గానికి సంబంధించిన బుట్టమ్మ,
బుట్టమ్మ
నా చెల్లెలు
ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కంటెస్ట్ చేస్తుంది,
అవును.
సౌమ్యురాలు,
సౌమ్యురాలంట,
బీసీ కులానికి చెందిన నా చెల్లెమ్మ,
కులాన్ని వాడుకుంటున్నాడు,
ఎస్.
ఆర్థికంగా కూడా పాపం
ఆర్థికంగా కూడా
అంతంత మాత్రంగానే ఉంది.
ఆర్థికంగా అంతంత మాత్రమే అంట. నేను ఆర్థికంగా అంతంత మాత్రమే అని బుట్టా రేణుక గారి గురించి చెప్పాడు కదా, చూద్దాం ఒకసారి. బుట్టా రేణుక గారు ఆయనకేమున్నాయి తెలుసా? హైదరాబాద్ నగరంలో మూడు సిబిఎస్ఈ స్కూల్స్, పేరు మెరిడియన్ స్కూల్స్. ఒకటి బంజారా హిల్స్లో ఉంది, ఒకటి మాదాపూర్లో ఉంది, ఒకటి కూకట్పల్లిలో ఉంది. ఈ స్కూల్లో సంవత్సరానికి ఫీజు ఎల్కేజీ బుడ్డోడు కాడ నుంచి పదో క్లాస్ వరకు ఎంత ఉంటుంది?
ఓకే.
లక్ష రూపాయలు ఉంటుంది. లక్ష నుంచి లక్షన్నర తీసుకుంటారు. ఇంకా కూకట్పల్లి క్యాంపస్, మాదాపూర్ క్యాంపస్లో అయితే మూడు లక్షల వరకు తీసుకుంటారు. బంజారా హిల్స్లో ఇంకో లక్ష ఎక్కువే ఉంటుంది.
అవును
బేగంపేటలో రాత్రి నివాస్ మనందరికీ అందరు తెలిసిన హోటల్.
అవును.
అదేవిధంగా ఇవి కాకుండా మూడు రెండు మూడు రెస్టారెంట్లు ఉన్నాయి, బట్టల కొట్టు ఉంది, టాటా కార్ల డీలర్షిప్ ఉంది, మాదాపూర్లో ఒక రెండు ఎకరాల్లో కన్వెన్షన్ హాల్ ఉంది, అది ఈవిడిదే. ఈవిడ్ని జగన్మోహన్ రెడ్డి నేను మీటింగ్లో ఏమని పరిచయం చేస్తున్నాడు? ఆర్థికంగా అంతంత మాత్రమే ఉంది అని.
పేదరాళ్ళని.
రే నాయనా, ఇన్ని స్కూళ్ళు, దాంట్లో ఒక్కొక్క పిల్లోడికి లక్ష మూడు లక్షలు ఫీజులు, హోటళ్ళు, రెస్టారెంట్లు, వీళ్ళు ఆర్థికంగా అంతంత మాత్రం అంటున్నాడంటే ఏంటి జగన్మోహన్ రెడ్డికి ఏమన్నా చిప్పు పనిచేయటం లేదా అనుకున్నా.
ఎస్.
తీరా ఆలోచిస్తే ఎందుకు ఈ మాట అంటా ఉన్నాడు అంటే, ఇప్పుడు మనం ఉంటామండి, మన ఆర్థిక పరిస్థితిని బట్టి మనం వేరే వాళ్ళు తక్కువ ఎక్కువ అనేది మనం మనం ఉండే రేంజ్ని బట్టి మనం డిసైడ్ చేస్తాం.
ఎస్. ఎస్.
అంటే మనం ఉండే స్థానం నుంచి మనం మిడిల్ క్లాస్ అయితే పూర్వాన్ని వాడు పేదోడరా అంటాం.
అవును. ఎస్. అవును.
మనం పేదోళ్ళం అయితే మనకంటే పేదరికంలో ఇంకెవరన్నా ఉంటే వాళ్ళు మనకంటే వాళ్ళు చాలా తక్కువలో ఉన్నారు, వాళ్ళు ఎక్కువగా ఉన్నారు అంటాం.
ఎస్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ నిన్నుండే వాళ్ళని ఆర్థికంగా అంతంత మాత్రం ఉంటాయి. వీళ్ళది ఒక్కరిదే కాదు, ఇది బుట్టారేణుక ఎగ్జామ్
అంటే ఆయన దృష్టిలో డబ్బున్నోళ్ళు అంటే ఇంకా లక్షల కోట్లు ఉన్నోళ్ళు అనే ఉద్దేశం ఇక.
నే వన్ మినిట్ అండి. బుట్టా రేణుక గారు ఒకరినే కాదండి, కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి గురించి అట్టే చెప్పాడు. ఇంకా కొంతమంది ఇన్ఛార్జీలు ఉంటారు కదా, వాళ్ళందరి గురించి అదే విధంగా చెప్పాడు. అందరినీ ఆర్థికంగా అంతంత మాత్రమే అని చెప్పి నిన్న నా మీటింగ్ మీరు చూస్తే అంటే అక్కడ చూడండి, ఇన్ని ఉండేవాడిని ఆర్థికంగా అంతంత మాత్రం అంటున్నా అంటే జగన్మోహన్ రెడ్డి ఇంకెంత పెద్ద కోటీశ్వరుడు అయి ఉంటాడు.
అవును,
ఆహా, ఇవి ఇంకే ఇప్పుడు వేల కోట్లలో ఆస్తి. దీంతో నిజంగా నేను నిజాయితీగా మాట్లాడుకుంటే ఇప్పుడు ఇంకుండే ఆస్తితో ఒక మూడు నాలుగు నియోజకవర్గాలు పేదరికం నిర్మూలన చేయొచ్చు.
చేయొచ్చు. అవును
మూడు నాలుగు నియోజకవర్గాలు పేదరికం అనేది లేకుండా అందరినీ బిలో పవర్టీ నుంచి బయటపడేయచ్చు, బయటపడేసి వాళ్ళని ఆర్థికంగా సెటిల్ చేయొచ్చు మూడు నాలుగు నియోజకవర్గాల్ని.
అవును అవును అవును
అలాంటి ఆమె గురించి ఆర్థికంగా అంత మాత్రం అంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకే ఇంకెంత ఉంటుంది, ఎన్ని లక్షల కోట్లు ఉంటాయి?
ఎస్ అవును అవును ఎస్ ఇప్పుడు
అదేమి కష్టపడి సంపాదించింది కాదు. ఈ విధంగా క్విడ్ ప్రో క్రోల్ చేస్తే ఆ డబ్బంతా వచ్చింది, వాళ్ళ బంధువర్గాన్నంతా పెట్టుకుంటే ఆ విధంగా వచ్చింది.
ఎస్
ఇప్పుడు YV Subba Reddy కావచ్చు, అదేవిధంగా విజయసాయిరెడ్డి కావచ్చు, అదేవిధంగా వైఎస్ విజయమ్మ గారు కావచ్చు, అదేవిధంగా భారతి గారు కావచ్చు, Avinash Reddy కావచ్చు, భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే లిస్టు వైఎస్ అనిల్ రెడ్డి కావచ్చు, సునీల్ రెడ్డి కావచ్చు, ఇప్పుడేమో ఇప్పుడు కొత్తగా యాడ్ అయిన సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, Sajjala Bhargava Reddy కావచ్చు, అదేవిధంగా చెవిరెడ్డి ఇప్పుడు యాడ్ అయిన పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి Bhaskar Reddy, వీళ్ళంతా లక్షల కోట్లు దోచుకో ఉన్నారు పేదవాళ్ళ డబ్బు.
ఈ yes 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 పేదవాళ్ళు
ఈ విధంగా క్విడ్ ప్రో క్రోల్ చేసి
కానీ వీళ్ళందరూ పేదవాళ్ళ కింద లెక్క జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పేదలు.
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో లెక్క. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చాలా పెద్ద కోటీశ్వరుడు.
అవును
లేకపోతే ఒకప్పుడు ఇల్లు అమ్ముకుంటా అన్న స్థాయి నుంచి బెంగళూరులో అది ఎన్నో ఎకరాల్లో అంటండి, కరెక్ట్ డిజిట్ నాకు తెలీదు, పదమూడు ఎకరాలు ప్యాలెస్ ఎట్టొచ్చిందయ్యా?
ఎస్ ఎస్ పదమూడు ఎకరాలు, ఎస్
అదే పదమూడు ఎకరాలని వంద గజాల లెక్కన ఒక్కొక్కరికి ఇస్తే ఎంతమంది రైతులు బాగుపడతారు?
ఎస్
ఎంతమంది రైతులు ఇల్లు కట్టుకుంటారు?
ఎస్
పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటారు?
ఇదే
వీని మాత్రం ఏమంటాడు తెలుసు, ఇంకొకటి, ఒక గజమో రెండు గజాలు భూమి ఇచ్చి పేదోళ్ళకి నువ్వు ఇక్కడే ఇల్లు కట్టుకో అంటాడు. ఈయనకు మాత్రం పదమూడు ఆ సెంటు భూమి
సెంటు భూమి యాభై గజాలు.
యాభై గజాలు ఇచ్చి సెంటు,
ఆయన ఇంట్లో ఒక బాత్రూమ్ సైజు ఉంటుంది అది.
ఈయన మాత్రం పదమూడు ఎకరాలు.
పదమూడు ఎకరాలు,
ఆ పదమూడు ఎకరాలతో ఒక రెండు మూడు ఊర్లు కట్టేయచ్చు.
తొంభై రెండు గదులు ఆ ఇంట్లో.
ఏం చేసుకొని ఉండేది ఒకటే కదా, ఎవరుంటారు ఆ తొంభై రెండు గదుల్లో?
ఒక్కడే.
జగన్మోహన్ రెడ్డి ఒకటే, భారతీరెడ్డి గారు ఒకరే, మళ్ళీ వాళ్ళకి ఇంకా వాళ్ళ పిల్లలు అనుకున్నా వాళ్ళు ఒక లండన్ ఒకవేళ వచ్చినా కానీ వాళ్ళు నలుగురు నలుగురు నాలుగు రూములు సరిపోతాయి కదా.
అవును అవును అంతే, వాళ్ళిద్దరే ఉండేది. వాళ్ళు లండన్లో ఉంటారు వాళ్ళు. నలుగురు.
తొంభై రెండు రూములు ఏం చేసుకో, పెత్తందారి డీని కదా.
అవును.
ఇన్ని ప్యాలెస్లు ఇన్ని పెట్టుకొని ఎలా సంపాదించాడు అవన్నీ? ఈ విధంగా క్విట్ ప్రో క్రోల్ చేసి బంధువర్గాన్ని పెట్టుకొని అక్రమంగా సంపాదించాడు.
ఇప్పుడు ఈ కేసులో, ఈ అక్రమాస్తుల కేసులో కూడా YV Subba Reddy నంగనాచి మాటలు ఏంటంటే, నేను వైఎస్ఆర్కి తోడల్లుడు అవ్వటం వల్లనే నా మీద సిబిఐ వాళ్ళు ఈ కేసు నమోదు చేశారు, కాబట్టి నాకు ఈ అక్రమాలకి ఏ సంబంధం లేదని చెప్పి కోర్టులో పిటిషన్ వేశాడు. కోర్టు వారు నిన్న ఇచ్చిన తీర్పు ఏంటంటే, నువ్వు ఆయనకి తోడల్లుడు అవటం వలన సిబిఐ వాళ్ళు పెట్టిన కేసు కాదు ఇది, నువ్వు రూపాయి పెట్టుబడి కూడా పెట్టకుండా ఇరవై ఎకరాలు వాళ్ళకి దోచిపెట్టడం ద్వారా, కూకట్పల్లిలో ఇరవై ఎకరాలంటే మీకు విలువ తెలియంది కాదు, ఇరవై ఎకరాలు దోచిపెట్టడం ద్వారా ఒక గచ్చిబౌలి హౌసింగ్ ప్రాజెక్టులో సగం వాటా నీ పేరున రాయించుకున్నావు. సో నువ్వు శిక్షార్హుడివి, నువ్వు అక్రమం చేసావు, జగన్తో పాటు నువ్వు జగన్ కలిపి అక్రమాస్తుల కేసులో ఉన్నట్లే ఇది. సో మీరు ఎప్పటికైనా జైలుకి వెళ్ళే అవకాశం ఉంది కాబట్టి నీ పిటిషన్ కొట్టేస్తున్నామని చెప్పి నిన్న స్పష్టంగా తీర్పిచ్చింది.
అంటే మీరు మీరు చెప్పిన దాని పరంగా క్లారిటీగా ఆలోచిస్తే అండి, ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డే కాదు, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులందరూ జైలుకి వెళ్ళాల్సిన వాళ్ళే.
ఎస్
ఎందుకంటే వాళ్ళంతా ఏమంటే ప్రజల ధనాన్ని అక్రమంగా దోచుకున్నారు.
ఎస్ అవును. Yes
ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా క్విడ్ ప్రోక్రో ద్వారా ఈ విధంగా మీకు ఇస్తామని చెప్పి కొన్ని లక్షల కోట్లు దోచుకున్నారు.
yes yes
దీన్ని దోచుకోవడం వల్ల వీళ్ళ ఆస్తులు పెరిగాయి. ఈ విధంగా దోచుకొని వీళ్ళు నంగనాచి మాటలు ఈరోజు చెప్తారు పేదల పెత్తందారులు.
yes yes
నిజమైన పెత్తందారులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉండేవాళ్ళు.
yes అవును. Yes
ఈరోజు పేదవాళ్ళని కన్ఫ్యూజన్లో పెట్టడం కోసం, రే నేను పేద పేద అంటే పేదవాళ్ళేదో రే వీడు మనలా పేదవాడేమో అనుకుంటారేమో అని, రే నువ్వేమో ఏసీ బస్సుల్లో తిరుగుతావు, పేదవాడికేమో ఇంట్లో కరెంట్ కట్ చేస్తున్నావు.
yes yes
ఇది నీ ప్రభుత్వంలో పాలన.
yes
అందుకనేమంటే ఈరోజు విజయసాయి రెడ్డి గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు, వైవి సుబ్బారావు అందరూ జైలుకే తప్పకుండా.
yes ఇంకా విచ్ ఇంకా వి
ఎందుకంటే వీళ్ళంతా కోర్టుల్లో ఖచ్చితంగా న్యాయస్థానాల్లో ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు లేట్ అవ్వచ్చు, బయటపడిన తర్వాత వాళ్ళంతా జైలుకి వెళ్తారు.
ఎస్ ఇంకా విస్తుపోయే వాస్తవం ఏంటంటే ఈ క్విడ్ ప్రోకోలో వైవి సుబ్బారెడ్డికి వచ్చిన సగం వాటా విలువ వంద విల్లాలు, గచ్చిబౌలిలో వంద విల్లాలు.
వంద విల్లాలంటే ఒక్కొక్క విల్లా
ఇవాళ ఒక్కొక్క విల్లా కనీసం పదిహేను కోట్లు పైన ఖరీదు చేస్తుంది ఆ ఏరియాలో.
అవును పదహైదు కోట్లు.
ఎస్
ఆ విధంగా వంద విల్లాలంటే ఎన్ని కోట్లు? వెయ్యి
నోట్ ఎస్ పదిహేను వందల కోట్లు.
అంత డబ్బులు పేదలు. అదే పదిహేను వందల కోట్లు అంటే ఒక్కొక్క గ్రామానికి కోటి కోటి ఇచ్చేయి, ఏదో ఒకటి అక్కడ మంచి కార్యక్రమం చేసినా ప్రజలకు ఉపయోగపడేది.
ఎస్ ఎస్ ఎస్
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే పంచాయతీల్లో టెన్ పర్సెంట్ పంచాయతీలను బాగు చేయొచ్చు
సో ఈ జగన్ అక్రమాస్తుల కేసులో సిబిఐ పెట్టిన కేసులో YV Subba Reddy ఖచ్చితంగా జైలుకే అంటారా?
ఈ విధంగా తప్పకుండా. ఎందుకంటే న్యాయ పూర్తి ఆధారాలు ఉన్నాయి కాబట్టి ఇంకా ఖచ్చితంగా సిబిఐ విచారణ కంటిన్యూ చేస్తుంది.
పూర్తి ఆధారాలు ఉన్నాయని నిన్న హైకోర్టు చెప్పింది.
విచారణ చేస్తే I think బహుశా ఈ రెండు జగన్మోహన్ రెడ్డికి bad time count down start అయిందండి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
ఎస్ ఎస్
ఇప్పుడు ఒక్కొక్క దానికి దెబ్బ తగులుతూ ఉన్నాయి. రేపు అవినాష్ రెడ్డి అరెస్టు, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి మెడచూకి చు చుట్టుకుంటుంది, ఉచ్చు బిగుసుకుంటుంది.
ఎస్ ఉచ్చు బిగుసుకుంటుంది.
అదేవిధంగా భారతీరెడ్డి గారికి, మళ్ళీ ఇప్పుడు YV Subba Reddy అవినీతి కేసుల్లో, పాత అవినీతి కేసుల్లో, ఇంక రేపు చేసిన అవినీతి కేసుల్లో ఇంకా వీళ్ళు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి
Yes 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 ఆల్రెడీ భాస్కర్ రెడ్డి హత్య కేసులో జైల్లోనే ఉన్నాడు.
వీళ్ళంతా జైలుకి వెళ్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి పార్టీ ఎక్కడ ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఉంటారు, కుటుంబం మొత్తం జైల్లో కూర్చో ఉంటారు.
ఎస్ ఎస్ జైల్లో కూర్చోవాలి. ఓకే అండి, thank you అండి, ధన్యవాదాలండి.
Thank you అండి.